ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగిన డైరీ రాశాడండి. స్తోత్రం కలుగును గాక. పంతొమ్మిది వారాలు అతను చనిపోతే, అతను చనిపోయిన కొన్ని రోజులకి తన ఒక్కగానొక్క కూతురు ఎవరైతే అతనికి సేవ చేసిందో ఏమో కూడా టీబీ బ్యాక్టీరియా వచ్చి ఏమో కూడా చచ్చిపోతే జోనాథన్ ఎడ్వర్డ్ ఇంత అసహనం కూడా చెందలేదట. ఈయన్ని తెచ్చుకోవటం వల్ల నా కూతురు చచ్చిపోయింది అని అసహనం కూడా చెందకుండా అతని భక్తి ఏంటో నాకు తెలుసు, అతని ప్రేమ ఏంటో నాకు తెలుసు, అతని పరిశుద్ధాత్మ ఏంటో నాకు తెలుసు, అతనికి సేవ చేసి నా కూతురు చచ్చిపోవటం గొప్ప భాగ్యం అని ప్రకటించాడట. రెండు చేతులెత్తి బిగ్గరగా చప్పట్లు కొట్టేసాని కనపడదు. అంత గొప్ప మిషనరీకి సేవ చేసి నా కూతురు చనిపోతే ఎంత గొప్ప భాగ్యం ఇచ్చేవు దేవా అని ఎలుగెత్తి కేకలేసి స్తుతించడం మొదలుపెట్టాడట. You know what happened after after some time? అతనున్న గదిలోకి వెళ్తే కొన్ని డైరీలు నిండి ఉన్నాయి. ఒక్కొక్క డైరీ తీసి ఏ రోజు అతన్ని దేవుని వాక్యం పెట్టుకుంది, ఏ రోజు దేవుడు ఆలోచన ఇచ్చాడు, ఏ రోజు ఏ కొండకెళ్ళమన్నాడు, ఏ రోజు ఏ అటాక్ జరిగింది, ఎలా నిలబడ్డాడు దేవుని కోసం, మొత్తం రాస్తే అవన్నీ సంకలనం చేసి ఈ జోనాథన్ ఎడ్వర్డ్ అనే ఆయన the life of David Brainerd అనే ఒక పుస్తకాన్ని రాశాడు. The life of David Brainerd అనే పుస్తకాన్ని ఎప్పుడైతే రాశాడో దాన్ని జాన్ వెస్లీ అని ఒక దైవజనుడు చదివాడు. స్తోత్రం కలుగును గాక. శబ్దం హల్లెలూయా. ఈ జాన్ వెస్లీ అనే దైవజనుడు ఆ డైరీ చదవటం వల్ల ఒక దేశాన్ని నేను వెలిగించాలా, ఒక ప్రాంతాన్ని వెలిగించాలా అనే భారం కలిగి ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళి ఇంగ్లాండ్ దేశంలో ఉజ్జీవానికి కారణమైన జాన్ వెస్లీని ప్రభావితం చేసిన ఇరవై తొమ్మిదేళ్ల జీవితంలో ఎనిమిదేళ్ల సేవానుభవం మాత్రమే కలిగిన ఒక shortest life of David Brainerd influenced the mighty man called John Wesley. ఈ జాన్ వెస్లీ ప్రపంచానికి తెలుసు, డేవిడ్ బ్రెయినార్డ్ ప్రపంచానికి తెలియదు. The very shortest life, the biggest influence. ఈరోజు నువ్వు ఎంతకాలం బ్రతుకుతావు నాకు తెలియదు. ఇక్కడ నీ సేవ అనుభవం ఎంత, నీ వయసు ఎంత, నీ జీవితం ఎంత, దేవునితో నీ అనుభవం ఎంత నాకు తెలియదు. నీకెంత సంవత్సరాల వయసు ఉందో నాకు తెలియదు. కానీ నేను అడుగుతున్నాను, నిన్ను గూర్చి ఒక డైరీ రాస్తే ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలదా? నాలుగేళ్ళైందా, పదేళ్ళైందా, ఇరవై ఏళ్ళైందా, యాభై ఏళ్ళైందా సేవలోకి వచ్చి నీ వయసు ఎంత యవనస్తుడా? నీ వయస్సును గురించి, నీ అనుభవాన్ని గురించి ఒక నాలుగు లైన్లు రాసి నెక్స్ట్ తరానికి ఇస్తే ఒక్కనైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలవా? ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ మనకుందా? That is called mission life.